Very nice. ఎందుకంటే సినిమాలో ప్రతి సన్నివేశం కూడా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఎమోషన్ ఉంది సినిమాలో. తెలంగాణ కల్చర్ ఎట్లా చూపించాలో అట్లా చూపించారు. ఓవరాల్గా movie was very nice. Roshan గిరగదీసిండు bro మొత్తానికి. రోషన్కి ఇది బాగా సూపర్ హిట్ ఇది. అట్లనే హీరోయిన్ పర్ఫార్మెన్స్, ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ బాగున్నాయి. సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. Thank you.
మంచి సినిమాతో ఆయన రావడం జరిగింది. ఓవరాల్గా నేనైతే మాత్రం 3.5 ఇచ్చేస్తానన్న. బ్లైండ్గా వెళ్ళండి, సినిమాని ఎంజాయ్ చేయండి అంతే. ఈ కాంపిటీషన్లో ఇప్పుడు వచ్చిన సినిమాల్లో కూడా అతనే విన్నర్ అని చెప్తాను నేనైతే మాత్రం. మొన్న వచ్చిన మోగ్లీతో సహా.
అన్న రోషన్ ఈ మూవీ తోటి శ్రీకాంత్ గారిని మించిపోయారు అన్న అలా నాన్నని?
శ్రీకాంత్ గారిని మించిపోయారు అప్పుడే అని నేనైతే అనను అన్న. ఎందుకంటే శ్రీకాంత్ గారు ఆయనకు తెచ్చుకున్న పేరు, శ్రీకాంత్ గారు ఆ లెజెండరీ స్టేటస్కి రావడానికి ఎంతో టైం పట్టింది. It is just starting steps. ఇప్పుడిప్పుడే అడిగేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో కరెక్ట్ దారిలోనే వెళ్తున్నారు, తప్పుడు దారి అయితే పట్టలేదు. సో శ్రీకాంత్ గారు ఆల్రెడీ ప్రౌడ్. మేము శ్రీకాంత్ గారి అభిమానుల్లాగా, సినీ అభిమానుల్లాగా we are also proud. Roshan గారు ఇలానే ఇంకా మంచి మంచి స్క్రిప్ట్స్తో, ఇంకా మంచి సినిమాలతో మీరు రావాలి. అఫ్ కోర్స్ కమర్షియల్ సక్సెస్ కూడా చూడాలి, కమర్షియల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్లో కూడా ఉండాలి, అలాంటి స్క్రిప్ట్లు కూడా చేయాలి. అలానే ఇలా జనాల గుండెలకి దగ్గరగా ఉన్న స్క్రిప్ట్లు కూడా చేయాలని అయితే నేను కోరుకుంటున్నా.
అండ్ మనకి ప్రతి ఫిల్మ్లో కనిపిస్తుంది వైజయంతి గారి వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ కనిపిస్తాయి. నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే కొంచెం స్టోరీ ప్రెడిక్టబుల్ అయినా సరే స్క్రీన్ ప్లేతో మొత్తం నడిపించాలనిపించింది ఫస్ట్ హాఫ్ వరకు. బట్ సెకండ్ హాఫ్ ఎందుకో కొంచెం అటు ఇటు అయింది. బట్ ఓవరాల్గా చాలా బాగుంది, చాలా మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే మనకి ఫస్ట్ హాఫ్లో వచ్చే గిరిగిరా సాంగ్ అయినా, సెకండ్ హాఫ్లో వచ్చే ఒక బిట్ సాంగ్ అయినా సరే ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. ఆయన డ్యాన్స్ అయినా లేదంటే ఒక స్పెషల్ అఫీరెన్స్ సాంగ్లో వచ్చే ఒక డ్యాన్స్ బిట్ అయినా సరే ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్గా టీఎఫ్లోనే ఒక బెస్ట్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో వచ్చిన మూవీస్లో బెస్ట్ సినిమా అని చెప్పుకోవచ్చు. మంచి ఏంటంటే ఆయన కెరీర్లో ఒక మంచి మూవీ అయితే నిలిచిపోతుంది చాంపియన్ అయితే. నిజంగా చాంపియన్ ఒక చాంపియన్ చెప్పుకోవచ్చు.